మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కు ఇప్పుడు ఒకటే టెన్షన్. రెండేళ్ల క్రితం సముద్ర వేటతో బాక్సాఫీస్ వద్ద సందడి చేసిన దేవరా సెకండ్ పార్ట్ ఉంటుందా లేదా అనే సస్పెన్స్ అందరినీ కన్ఫ్యూజ్ చేస్తుంది. సోషల్ మీడియాలో ఈ ప్రాజెక్ట్ గురించి రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. కొందరు ఈ సినిమా అటకెక్కిందని అంటే, మరికొందరు వర్క్ జరుగుతుందని చెబుతున్నారు. ఈ గందరగోళం మధ్య తాజాగా ఒక కీలక అప్డేట్ బయటకు వచ్చింది. ప్రస్తుతం ఎన్టీఆర్ తన మార్కెట్ రేంజ్ని పాన్ ఇండియా లెవెల్లో పెంచుకునే పనిలో ఉన్నారు. గతేడాది విడుదలైన వార్ టూ బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. దీంతో తారక్ ఇప్పుడు తన తదుపరి సినిమాల విషయంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రాబోతున్న భారీ యాక్షన్ డ్రామాపైనే ప్రస్తుతం పూర్తి ఫోకస్ పెట్టారు. ఆ సినిమా పనులు పూర్తి కాకుండా మరో ప్రాజెక్ట్ పట్టాలెక్కించే ఉద్దేశం తారక్కు లేదని తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి, ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్. అసలు విషయానికి వస్తే, లేటెస్ట్గా ఒక ఈవెంట్లో పాల్గొన్న నిర్మాత సుధాకర్ మికిలినేని దేవరా టూపై ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ సినిమా షూటింగ్ రెండు వేల ఇరవై ఆరు మే నెల నుండి ప్రారంభం కాబోతున్నట్లు, రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. దీంతో ఇన్నాళ్ళు ఈ సినిమా ఆగిపోయిందంటూ వస్తున్న వార్తలకు కొంతవరకు చెక్ పడింది. మళ్ళీ దేవరా టూ ట్రెండింగ్లోకి రావడంతో ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకుంటున్నారు. నిర్మాత క్లారిటీ ఇచ్చినా ఇంకా కొన్ని డౌట్స్ అలాగే ఉన్నాయి. ముఖ్యంగా దర్శకుడు కొరటాల శివ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ రెస్పాన్స్ రాలేదు. పార్ట్ వన్లో ఉన్న కొన్ని లోపాలను సరిదిద్దుతూ సెకండ్ పార్ట్ స్క్రిప్ట్ను రీషేప్ చేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. అయితే స్క్రిప్ట్ విషయంలో ఎన్టీఆర్ వంద శాతం సంతృప్తి చెందితేనే ముందుకు వెళ్తానని సమాచారం. అందుకే కొరటాల ప్రస్తుతం స్క్రిప్ట్ను పక్కాగా సిద్ధం చేసే పనిలో బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. నేటి జనరేషన్ ఆడియన్స్ ఎప్పుడూ లార్జర్ దెన్ లైఫ్ విజువల్స్ కోరుకుంటారు. పార్ట్ వన్ ఇచ్చిన హైప్ను మ్యాచ్ చేయాలంటే పార్ట్ టూలో అంతకు మించిన కంటెంట్ ఉండాల్సిందే. అసలు మిక్స్డ్ టాక్ హై రేంజ్లో వచ్చింది. ఆ సినిమాను కొరటాల మేకింగ్ కంటే అనిరుద్ మ్యూజిక్, ఎన్టీఆర్ క్రేజ్ కాపాడినట్లు కూడా ఒక వర్గం వారి నుంచి అభిప్రాయాలు వచ్చాయి. ఒకవేళ సెట్ అయితే సముద్రం బ్యాక్డ్రాప్లో సాగే ఈ కథలో ఎన్టీఆర్ పాత్రను మరింత పవర్ఫుల్గా చూపించాల్సిన బాధ్యత కొరటాలపై ఉంది. స్క్రిప్ట్ వర్క్ ఆలస్యం అవ్వడం వల్లే షూటింగ్ డేట్స్లో మార్పులు జరుగుతున్నాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఏదేమైనా దేవరా టూ ఆగిపోలేదని, కాకపోతే కాస్త ఆలస్యం అవుతుందని అర్థమవుతుంది. నిర్మాత ఇచ్చిన ఈ అప్డేట్తో మళ్ళీ ఆశలు చిగురించాయి. మరి కొరటాల శివ తన టీంతో కలిసి ఎన్టీఆర్ను మెప్పించేలా ఎలాంటి మ్యాజిక్ చేస్తారో చూడాలి. ఫైనల్గా తారక్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే గానీ ఈ ప్రాజెక్ట్పై పూర్తి స్పష్టత రాదు. ఏం జరుగుతుందో చూడాలి. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో త్రివిక్రమ్ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతుందన్న వార్తలు కొద్ది కాలంగా బలంగా వినిపించాయి. నిజానికి ఈ కథను మొదట అల్లు అర్జున్ కోసం సిద్ధం చేసినట్లు సినీ వర్గాల్లో టాక్.
అనుకోని పరిణామాలతో బన్నీ ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో ఎన్టీఆర్ ఈ సినిమాకు ఎంట్రీ ఇచ్చారని ప్రచారం జరిగింది. ఈ చిత్రానికి గాడ్ ఆఫ్ వార్ అనే టైటిల్ను కూడా పరిశీలిస్తున్నారని, ఎన్టీఆర్ ఇమేజ్కు తగ్గట్లుగా స్క్రిప్ట్లో కొన్ని మార్పులు చేశారని అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. అంతేకాదు, ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా మొదలయ్యాయని, త్వరలో అధికారిక ప్రకటన ఉంటుందన్న ప్రచారం జోరుగా సాగింది. మైథలాజికల్ నేపథ్యంతో రూపొందుతున్న ఈ చిత్రాన్ని హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రాధాకృష్ణ అలియాస్ చిన్నబాబు నిర్మిస్తున్నారు. మొదటి నుంచే హీరో ఎంపిక విషయంలో మూవీ టీంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయని సమాచారం. కొందరు ఈ కథకు అల్లు అర్జున్ పర్ఫెక్ట్ అని భావిస్తే, మరికొందరు ఎన్టీఆర్ అయితేనే కథకు పూర్తి న్యాయం జరుగుతుందంటూ వాదించినట్లు టాక్. గతంలో త్రివిక్రమ్ ఎన్టీఆర్ కాంబినేషన్లో తెరకెక్కిన అరవింద సమేత వీరరాఘవ మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత కూడా వీరి కలయికలో మరో సినిమా అనౌన్స్ అయినప్పటికీ ఆ ప్రాజెక్ట్ వివిధ కారణాల వల్ల సెట్స్ పైకి వెళ్లకుండానే ఆగిపోయింది. ఈ నేపథ్యంలో మళ్లీ వీరి కలయికపై నాగవంశీ ప్రకటన ఇవ్వడంతో తారక్ అభిమానులు హ్యాపీ అయ్యారు. సినిమాలో ఎన్టీఆర్ సుబ్రహ్మణ్య స్వామిగా కనిపించబోతున్నాడని భావించారు. అయితే ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా పూర్తయ్యాక త్రివిక్రమ్కు డేట్లు ఇవ్వాలని ఎన్టీఆర్ ఇప్పటికే నిర్ణయించుకున్నాడన్న ఇటీవల వార్తలు వచ్చాయి. ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రస్తుతం వెంకటేష్తో ఆదర్శ కుటుంబం సినిమా తెరకెక్కిస్తున్నారు. అది కంప్లీట్ అయ్యాక త్రివిక్రమ్ తదుపరి ప్రాజెక్టుపై దృష్టి పెట్టనున్నారు. అప్పటికి ఎన్టీఆర్ ఖాళీ అవుతారట. దీంతో హీరోను మార్చే అవసరం ఎందుకు వస్తుందన్న ప్రశ్న వినిపిస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రాకపోవడమే ఊహాగానాలకు కారణంగా మారింది. అందుకే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తే హీరో ఎవరు, కథ ఏంటన్న విషయంపై స్పష్టత వస్తుంది. అయితే దేవరా టూ స్క్రిప్ట్ విషయంలో ఎన్టీఆర్ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్తో లేడని పక్కా సమాచారం. ఫస్ట్ పార్ట్లో ఉన్న చాలా లోపాల వల్ల మిక్స్డ్ టాక్ వచ్చి ఆ సినిమా అనుకున్న స్థాయిలో విజయం సాధించలేకపోయింది. కాబట్టి ఇప్పుడు ఎన్టీఆర్కు ఉన్న ఇమేజ్ని బట్టి ఎన్టీఆర్ రాంగ్ స్టెప్ తీసుకోవడమో లేకపోతే అసంతృప్తితోనే స్క్రిప్ట్ ఓకే చేసి ఫస్ట్ పార్ట్ చేసినట్లుగా ఓకే చేసి షూటింగ్కి వెళ్ళి మళ్ళీ ఆ సినిమా ఫ్లాప్ అయ్యో లేకపోతే ఆ సినిమాకు అనుకున్న స్థాయిలో విజయం సాధించకపోతే మళ్ళీ ఎన్టీఆర్ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి రేంజ్ తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎన్టీఆర్ అలాంటి ఛాన్స్ తీసుకునే అవకాశం లేదు. కాబట్టి ఎన్టీఆర్ అస్సలు ఈ విషయంలో కాంప్రమైజ్ కాడని సమాచారం. స్క్రిప్ట్ పక్కాగా వస్తేనే, ఆ స్క్రిప్ట్ ఎన్టీఆర్ని ఇంప్రెస్ చేస్తేనే సినిమా ముందుకెళ్తుంది, లేకపోతే చేయనని ఎన్టీఆర్ కరాఖండిగా కొరటాల శివకు చెప్పినట్లుగా సమాచారం. సో వేచి చూడాలి దేవరా టూ ఉంటుందో లేదో. ప్రొడ్యూసర్ చెప్పినా కూడా దేవరా టూ ఉండకపోవచ్చు, లేదా షూటింగ్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఇప్పుడు కొరటాల శివ పైన మాత్రమే ఇది ఆధారపడి ఉంది, దేవరా టూ ఉండడమా ఉండకపోవడమా అన్నది. ఏంటంటే కొరటాల శివ పక్కా అద్భుతమైన స్క్రిప్ట్తో ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి ఆయన టీం ఆయనకు స్టోరీ నరేట్ చేసి ఆయనని ఇంప్రెస్ చేస్తేనే దేవరా టూ సెట్స్ పైకి వెళ్తుంది, లేకపోతే దేవరా టూ కాలగర్భంలో కలిసిపోతుంది.